సో మేము హార్ట్ఫుల్నెస్ సంస్థ నుంచి వచ్చామన్నమాట. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది ఇక్కడ రాసినారు కదా, మొత్తం అంతా కూడా శ్రీరామచంద్ర మిషన్ అనేది 1945లో స్టార్ట్ అయింది. సో తర్వాత ఇప్పుడు 2015 నుంచి హార్ట్ఫుల్నెస్గా పబ్లిక్లోకి వస్తున్నాం. సో హార్ట్ఫుల్నెస్ అంటే మెడిటేషన్, మెయిన్ మెడిటేషన్ గురించి చెప్తున్నాం. ఎందుకంటే మెడిటేషన్ వల్ల చాలా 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 లాభాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మీ యువతకి, ఇప్పుడున్న జనరేషన్కి బ్రెయిన్స్ మీవి చాలా హై స్పీడ్. ఏమంటారు మీ జనరేషన్ని? కాదు, జెన్జీ కిడ్స్ అంటారు మిమ్మల్ని. జెన్జీ కిడ్స్ అంటే మాకు ఒక ఆలోచన వచ్చే లోపల మీకు 200 ఆలోచనలు, 300 ఆలోచనలు, 400 ఆలోచనలు వచ్చేస్తాయి. ఆ స్పీడ్ ఉంది మీ బ్రెయిన్కి, ఆ కెపాసిటీ ఉంది. అందువల్ల మొబైల్ మేము చూసినంత, మీరు చూసినంత ఫాస్ట్గా మేము చూడలేము. మొబైల్ మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకున్నంత ఫాస్ట్గా మేము అర్థం చేసుకోలేము. ఆ జనరేషన్ అట్లున్నది, ఈ జనరేషన్ చాలా ఫాస్ట్ ఉన్నారు మీరంతా కూడా. సో ప్రతి బ్రెయిన్, ప్రతి ఒక్కరి బ్రెయిన్, ప్రతి ఒక్కరి బ్రెయిన్ ఒక సూపర్ కంప్యూటర్, నార్మల్ కంప్యూటర్ కాదు, ఒక సూపర్ కంప్యూటర్. సో ఒక బ్రెయిన్ కెపాసిటీ, మెమరీ కెపాసిటీ ఎంత ఉంటుంది? బ్రెయిన్ మెమరీ కెపాసిటీ ఎంత? ప్రాసెసర్ స్పీడ్ ఎంత తెలుసు కదా? 8 GB RAM అంటారు. ఐఫోన్లో అంటే ఫోన్స్లో చెప్తారు కదా, మెమరీ అని చెప్తారు, ప్రాసెసర్ స్పీడ్ అని చెప్తారు. మీరంతా ఎంపీసీనా బైపీసీనా? రెండు ఉన్నారా? BiPC, MPC. Okay, MPC వాళ్ళు ఇంకా సాఫ్ట్వేర్ సైడ్ అటు వెళ్తారు కాబట్టి మీకంతా కూడా ఇంకా ర్యామ్స్లో మాట్లాడతారు, జీబీస్లో మాట్లాడతారు. సో మీ ఒక్కొక్క బ్రెయిన్ 2500 టెరాబైట్స్ ఉంటుంది. ఒక్కొక్క బ్రెయిన్కి memory capacity 2500 terabytes. Normal student కూడా 1 GB ర్యామ్తో మీ బ్రెయిన్ వర్క్ చేస్తూనే ఉంటుంది. సో మీరు ఇప్పుడు కళ్ళు మూసుకొని గులాబీ అనుకున్నారనుకోండి, మీరు గులాబీ ఎక్కడ చూసినారు, ఏ కలర్లో చూసినారు, ఎవరు నీకు ఇచ్చినారు, ఎవరు ఇవ్వలేదు, గులాబీ వల్ల మీ చేతికి ఎప్పుడైనా ముళ్ళులు గుచ్చుకున్నాయా, Total information within no time మీ దగ్గర ఉంటుంది. విత్ ఇన్ నో టైం మీ బ్రెయిన్కి అంత కెపాసిటీ ఉంది. ప్రతి ఒక్కరి బ్రెయిన్కి అంత కెపాసిటీ ఉంటుంది. ఓకే, బ్రెయిన్కి ఉన్న కెపాసిటీ అది. అట్లాంటి ప్రాసెసర్, అట్లాంటి మెమరీ ఉన్న బ్రెయిన్స్తో మనందరం కూడా సొసైటీలో రకరకాల పరిస్థితులకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. ఇప్పుడు మీ అందరికీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తాను. సో ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది? అందరికీ చదువు చెప్తా పోతాం, అందరికీ చదువు చెప్తా పోతాం. సో చదివేటప్పుడు ఒకరు స్లోగా ఉంటారు, ఒకరు ఫాస్ట్గా ఉంటారు, ఒకరు డల్గా ఉంటారు, ఒకరు యాక్టివ్గా ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటుంది అదంతా కూడా. సో ఫాస్ట్గా ఉంటే పర్వాలేదు, ఎవరు మిమ్మల్ని ఏం మాట్లాడరు. మెమరీ బాగుంటే పర్లేదు, ఎవరు మిమ్మల్ని ఏం మాట్లాడరు. కాకపోతే మెమరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మన జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి, మనకున్న స్ట్రెస్ తగ్గించుకోవడానికి, మీ యువతకున్న కాంపిటీషన్లో మీకు ఈ అమ్మాయికి వీళ్ళందరూ కాంపిటీషన్. ఎంపీసీ వాళ్ళు, నువ్వు ఎంపీసీనా? ఎంపీసీ వాళ్ళందరూ చేతులు ఎత్తండి.
సో ఈ ఒక్క అమ్మాయికి ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరూ కాంపిటీషనే, ఆ అమ్మాయికి మీరందరూ కాంపిటీషన్, ఈ అమ్మాయితో సహా. సో మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ కాంపిటీషను. ఎప్పుడు మిమ్మల్ని ఎవరు తొక్కేస్తారో తెలీదు. కాంపిటీషన్ అట్లా ఉంది, స్ట్రెస్ అట్లా ఉంది, ఎగ్జామ్స్, స్ట్రెస్, ప్రిపరేషను, ఇవన్నీ కూడా చాలా మనల్ని విపరీతమైన ఒత్తిడికి గురి చేసే విషయాలు. అట్లాంటి ఒత్తిడిని తట్టుకుంటూ మీ మెమరీలో, మీ బ్రెయిన్లో ఉన్న మెమరీని సరిగ్గా వాడుకుంటూ, బ్రెయిన్ చాలా పీస్ఫుల్గా, కామ్గా వర్క్ చేసేలా చేసుకుంటూ మీరు ముందుకెళ్ళాలంటే మెడిటేషన్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. దాంట్లో కూడా ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది దీంట్లో మెయిన్గా యోగిక్ ప్రాణశక్తి అనేది ఇస్తూ, ప్రాణాహుతి శక్తిని అనేది ఇస్తూ మీకు మెడిటేషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో కళ్ళు మూసుకొని 10 నిమిషాలు కూర్చుంటే ఏమవుతుంది? కళ్ళు మూసుకొని 10 నిమిషాలు కూర్చుంటే ఏమవుతుంది? చెప్పు నాన్న, ఒకరు చెప్పండి. ఎవరు మాట్లాడుతున్నారు వినపడట్లే నాకు. రకరకాల ఆలోచనలు వస్తాయి. ఏంటి ఆలోచనలు? మీ బ్రెయిన్ మీకు ఇస్తున్న ఇన్ఫర్మేషన్, ఆలోచనలు కాదు అది. మీ బ్రెయిన్ మీకు ఇస్తున్న మొత్తం ఇన్ఫర్మేషన్ ప్లస్ థింకింగ్ నడుస్తూనే ఉంటుంది, ప్రాసెసింగ్ నడుస్తూనే ఉంటుంది. సో కళ్ళు మూసుకొని కూర్చున్నావు, అబ్బా 8 గంటలకు టిఫిన్ ఏం పెట్టినారు, పూరీనా, మా ఇంట్లో మా అమ్మ అయితే పూరీ బాగా చేస్తుంది, మా రోజు హోటల్లో పోయి తింటే పూరీ బాగుంటుంది, ఆడ సాగు బాగుండే, ఆడ చట్నీ బాగుండే, ఆడ సాంబార్ బాగుండే, అసలు పూరీతో పాటు పెసర, ఇట్లా పోతానే ఉంటుంది brain. Not only memory, it is informative, it is thinking, everything నడుస్తూనే ఉంటుంది. సో కళ్ళు మూసుకొని ఆ ఆలోచనలన్నీ కట్ చేసుకుంటూ, ప్రతి ఆలోచనని మన కంట్రోల్లో పెట్టుకుంటూ, ప్రతి ఒక్క చోట ఫోకస్ పెంచుకుంటూ, ప్రతి ఒక్క చోట అటెన్షన్ పెంచుకుంటూ, ప్రతి ఒక్క విషయంలోనూ మీరు మంచి మెమరీతో, మంచి థింకింగ్ కెపాసిటీతో సబ్జెక్ట్ లేకపోగలిగితే మీ మార్క్స్ పర్సంటేజ్ ఎట్లుంటుంది, మీ ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, మీకు ఒత్తిడి లేకుండా ముందుకు వెళ్ళడం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ధ్యానం చేస్తూ మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకుంటూ వెళ్తారు. సో దానికి ఒక సిస్టమ్ ఉంది. మాది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సంస్థ, హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్. సో దాని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి కన్నా శాంతివనం అని హైదరాబాద్లో ఉంటుంది. సో మేమందరం కూడా అట్లాంటి ట్రైనర్సే. ఆ సిస్టర్ గాయత్రి, గౌరీ, సువర్ణ సిస్టర్ అందరం కూడా మేము అట్లా మెడిటేషన్ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళమే. సో మాకేంటి లాభం? ఏమీ లేదు. పొద్దున్నే లేచి 5 గంటలకు లేచి కార్లు వేసుకొని వచ్చినాం. ఈ మాకు ఈ అంటే as a responsible citizen we want to spread the information of meditation. So అక్కడ ఏం రాసినారు? ప్రపంచ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంటే ఐక్యరాజ్య సమితి. ప్రపంచంలో ధ్యానం అనేది కూడా చాలా అవసరమైపోయింది. ఒకప్పుడు ఓన్లీ ఎడ్యుకేషన్ ఉంటే చాలు అనుకున్నారు. ఎడ్యుకేషన్ ఒకటి సరిపోవడంలా, ధ్యానం చేస్తూ మనల్ని మనం ట్రైన్ చేసుకునేది కూడా అవసరమే అని గుర్తించి ప్రపంచ ధ్యాన దినోత్సవం అని చెప్పి పెట్టినారు. డేట్ ఎంత?
December 21. December 21 ఉత్తరాయణ కాలంలో వస్తుంది. అంటే సూర్యుడు తక్కువ ఎక్స్పోజర్లో ఉంటూ మూన్ ఎక్కువ ఎక్స్పోజర్లో ఉండే టైం ఉత్తరాయణ కాలం అంటారు. సో ఈ టైంలో డిసెంబర్ 21ని ఏం పెట్టినారు? వరల్డ్ మెడిటేషన్ డే, ప్రపంచ ధ్యాన దినోత్సవం. అంటే చాలా చిన్న విషయం, కళ్ళు మూసుకొని మీరు ధ్యానం చేసేది. మోడీకి అవసరమే లేదు మీరు ధ్యానం చేసేది. ప్రధానమంత్రి మోడీకి మీరు ధ్యానం చేసుకుంటారు లేదు కూడా అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తే దేశం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది, తద్వారా ఈ విశ్వం బాగుపడుతుందనే ఉద్దేశంతో ధ్యానం అనేది ఇంత ఇంపార్టెంట్ చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టి డిసెంబర్ 21ని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా పెట్టినారు. జూన్ 21 ఏంటి? యోగా దినోత్సవం. ఎందుకు యోగా చేయాలి? యోగాసనాల ద్వారా బాడీలో ఫ్లెక్సిబిలిటీ బాగుంటూ, మెటబాలిక్ రేట్ బాగుంటూ మన ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి యోగాసనాలు చేస్తూ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేసుకోండి అనే ఉద్దేశంతో దాని మీద కూడా అవేర్నెస్ తీసుకురావడానికి June 21 world yoga day celebrate చేస్తుంటాం. ఇది వరల్డ్ మెడిటేషన్ డే. రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్. ఓకే, మనందరి కోసం మెడిటేషన్ చేయించడానికి, మనందరినీ మెడిటేషన్లో కూర్చోబెట్టడానికి మోడీ ప్రధానమంత్రి గారు ఈ ఒక పెద్ద చిన్న పని, చాలా చిన్న పని. నువ్వు ధ్యానం కళ్ళు మూసుకొని కూర్చుంటే కూర్చోకపోతే ఆయనకేం సంబంధం? కానీ ప్రతి ఒక్కరూ తమను తాము పునరుద్ధరించుకుంటే దేశం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ప్రపంచ ధ్యాన దినోత్సవం అని చెప్పి పెడుతున్నారు. ఓకే, సో ఆ రకంగా మీరు ఈ సండేస్ ఇంట్లో ఉంటారా? 21st Sunday ఇంట్లో ఉంటారా, ఇక్కడే ఉంటారా? ఇక్కడే ఉంటారా? ఇక్కడే ఉంటే మొబైల్స్ ఏం రావు మీ చేతికి. మొబైల్ ఉంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఆ రోజంతా కూడా అటెండ్ కావచ్చు ఎప్పుడైనా సరే. అట్లా అంత ఇంపార్టెన్స్ ఉంది మెడిటేషన్కి, అంత ఇంపార్టెన్స్ ఉంది. ఒకప్పుడు చదువుకోలేదు అని ముఖ్యంగా గర్ల్స్కు విద్య అవసరం లేదు అని ఒక సమాజం గర్ల్స్ని మొత్తం పక్కన పెట్టింది. దానికి కొంతమంది సోషల్ యాక్టివిస్టులు ముందరికొచ్చి బాలికకు చదువు అవసరమే, విద్య అవసరమే అని చెప్పేసి వాళ్ళందరూ పట్టుబట్టి మీ అందరినీ ఎడ్యుకేషన్లో కూర్చోబెడితే మీరు ఈరోజు ఇంతమంది చదువుకుంటూ ఎన్నో రంగాలలో ముందుకు వస్తూ మీరందరూ కూడా ఎడ్యుకేషన్ పరంగా, సొసైటీ పరంగా ఈరోజు నిలదొక్కుకోగలుగుతున్నారు. ఒక చిన్న పని ఎడ్యుకేషన్ అనేది, ధ్యానం అనేది ఒక చిన్న పని. అంటే కళ్ళు మూసుకొని 2 నిమిషాలు కూర్చునేది. కానీ ఆ 2 నిమిషాలు కంట్రోల్ కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు మీ బ్రెయిన్ ప్రాసెసింగ్ స్పీడ్ మీ కంట్రోల్లోకి వస్తుంది. మీ మెమరీలో ఉన్న అనవసరమైన డేటా అంతా డిలీట్ అయితే మీరు ప్రశాంతంగా రిలాక్స్గా తయారవుతారు. మీ మెటబాలిక్ రేట్ చేంజ్ అవుతుంది. సో మీ సిస్టర్ వచ్చేసి మొత్తం మెడిటేషన్ గురించి, మెడిటేషన్ బెనిఫిట్స్ గురించి మీకు అంతా కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముఖ్యంగా మీ యువతకి ఈ వయసులో 16, 17, 18 ఈ వయసులో కోపం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది. చెప్పిన మాట వినరు, మీరు తిరిగి కొడతారు మమ్మల్ని.
మీ నాయన కొడతావు కదా నువ్వు, రేయ్ నువ్వు నాకు చెప్పేంత పోయినావా, నాకు నచ్చిందే చేస్తా. సినిమాల్లో చూపిస్తా అంటారు కదా ఇట్లా వాళ్ళ ఫాదర్స్ని వేలు పెట్టి చూపించేది. అది మీ జనరేషన్లో కొద్దిగా ఎక్కువ, ఈ టైంలో ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు అనర్లే అమ్మ, కాలేజీలోకి పోయిన తర్వాత అన్నీ మేము చూసినాంలే అమ్మ. మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు లవ్ మ్యారేజ్లు చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎదిరించి పోలీస్ స్టేషన్లో వాళ్ళ ఆయన మీద కంప్లైంట్ పెట్టినారు. మాకు అన్నీ తెలుసు, బయటికి పోయిన తర్వాత మీ యాక్టివిటీస్ అన్నీ మాకు తెలుసు. అబ్బా అంత ఈజీగా నమ్ముతాం అనుకుంటున్నారా? ఏం నమ్మేదే అంటే ఉంటుంది. ఈ వయసులో మిమ్మల్ని మీ సిస్టమ్ అట్ట దారి తప్పిస్తుంది, మీ హార్మోనల్ ప్రొఫైల్ అట్ట దారి తప్పిస్తుంది, మీకున్న స్పీడ్ అట్లా దారి తప్పిస్తుంది, మీకున్న టెంప్టేషన్స్ అట్లా దారి తప్పిస్తాయి, మీకున్న భావోద్వేగాలు అట్లా దారి తప్పిస్తుంటాయి, ఎన్నో జరుగుతూ ఉంటాయి. అర్థం? అప్పుడే కొట్టా పాపని, పావు ఎందుకు కొట్టినావు చెప్పు, ఆ పాప ఏమైనా చేసింటేనే కదా నువ్వే చూడని కొట్టినావు కదా నువ్వు. ఏయ్ సో ఇట్లాంటివన్నీ కూడా సిస్టరు చాలా నీట్గా మీకు మెడిటేషన్ ఇంకా డెప్త్లో ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో వినండి, అర్థం చేసుకోండి. Make meditation part of your life. Okay, right. Thank you sister. వద్దు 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 వద్దు.
Good morning dear children. నా పేరు గాయత్రి, హార్ట్ఫుల్నెస్ ట్రైనర్ నేను. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఊరికే చెప్తున్నాను కాదు, నిజంగానే ఇంతమంది పిల్లల్ని ఒకసారి ఒక మంచి ప్రోగ్రాంలో చూడడం నిజంగా హృదయంలో చాలా సంతోషం కలిగిస్తుంది అనమాట. సరే, ధ్యానం అనే పదం విన్నారు కదా మీరు? ఎప్పుడన్నా ట్రై చేసినారా? ట్రై చేసినారా? ఈరోజు ఇంకా మీకు ఏ పద్ధతిలో చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీరు ముందుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది అనేది కూడా తెలుసుకుందాం. రైట్? ధ్యానం వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి చెప్తారా? ఒక్క నిమిషం.
మైక్ పెట్టుకుంది ఇట్లా.
ఏమో కూర్చొని చెప్పు, ఏం పర్లేదు, లేచి నించోవాలని లేదు. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఓకే, ఇంకా ఏమన్నా చెప్తారా? మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, హెల్త్ బాగుంటుంది, ఫోకస్ బాగా డెవలప్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. దాన్ని ఈ you స్ట్రెస్గా మార్చుకోవాలన్నా డిస్ట్రెస్గా మార్చుకోవాలన్నా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ధ్యానం చేసినప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటుంది స్ట్రెస్, మీ మదర్కి కూడా ఉంటుంది. స్టడీస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు స్ట్రెస్ ఉండేది, జాబ్ చేసే వాళ్ళకి మాత్రమే కాదు స్ట్రెస్ ఉండేది, మీ మదర్కి కూడా ఉంటుంది. ఎందుకు?
ఇంట్లో అందరికీ కావాల్సినవన్నీ అరేంజ్ చేయడంలో తను కూడా చాలా స్ట్రెస్ తీసుకుంటారు. సో మనకున్నటువంటి స్ట్రెస్ని మనం యాక్సెప్ట్ చేసుకోగలిగినప్పుడు అది యూ స్ట్రెస్గా మారుతుంది, యూ స్ట్రెస్గా మారుతుంది. లేదు మనం యాక్సెప్ట్ చేసుకోలేదు అంటే డిస్ట్రెస్గా మారుతుంది. ఎప్పుడైతే డిస్ట్రెస్గా మారుతుందో మనలో ఉన్నటువంటి హార్మోనల్ బ్యాలెన్స్ దెబ్బతిని మనము హెల్దీ మైండ్ కానీ హెల్దీ బాడీ కానీ లేకుండా చేస్తుంది అనమాట. ఇంకా ధ్యానం వల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ ఏమి అంటే, మీలో మీరు డెవలప్ చేసుకునేది యాక్సెప్టెన్స్, కోపం తగ్గి ప్రేమను డెవలప్ చేసుకోగలుగుతారు, courage, confidence, leadership qualities, communication skills ఇలాగా చాలా డెవలప్ అవుతాయి అన్నమాట. మీ గోల్ని మీరు ఎలా రీచ్ అవ్వాలి ఇవన్నీ కూడా మీరు ధ్యానంలోనే తెలుసుకోగలుగుతారు. రోజుకి మీరు జస్ట్ ఒక 10 నిమిషాలు చేసుకోండి. స్టూడెంట్స్ అయితే 10 నిమిషాలు, ఎల్డర్స్ అయితే అరగంట దాకా చేసుకుంటాము, ఇంకా ఎక్కువైనా చేసుకుంటాము. బట్ మీరు స్టూడెంట్స్ కాబట్టి ఈ ఏజ్లో మీరు 10 నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు స్టడీస్కే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి 10 మినిట్స్ చేసుకోండి చాలు. ఎలాగ చేసుకోవాలి అనేది అలాగే ప్రాక్టికల్ సెషన్ కూడా మనము ఇప్పుడు చేసి చూద్దాం. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్, మేము నేర్పించబోతున్న మెడిటేషన్ పేరు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. ఇది మనము హృదయం మీద దృష్టి పెట్టి ధ్యానం చేస్తామన్నమాట. హృదయం మీద దృష్టి ఎందుకు పెడతాము అంటే మనలో, మన బాడీలో ఉన్నటువంటి ఎసెన్షియల్ ఆర్గన్ ఏంటి? హార్ట్. హార్ట్ మీద మనం దృష్టి పెట్టినప్పుడు మనం ఒక డివైన్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ అనేదాన్ని, ఇది యునిక్ ఫీచర్ అన్నమాట. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యానంలో ఉన్నటువంటి రెండు యునిక్ ఫీచర్స్ ఏంటి అంటే ట్రాన్స్మిషన్, ప్రాణాహుతి ప్రసారం. రెండోది క్లీనింగ్. క్లీనింగ్ అంటే ఏంటి అనేది రేపు తెలుసుకుందాము. 3 సెషన్స్ ఉంటాయి మొత్తం. ఈరోజు ధ్యానం తెలుసుకుందాము, రేపు క్లీనింగ్ ఎలాగ చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. మూడో రోజు అంతరంగంతో అనుసంధానం, connecting with the inner self, దీని గురించి తెలుసుకుందాం. అలాగే ప్రాణాహుతి ప్రసారం అంటే ఏంటి అనేది కూడా మూడో రోజు మనం తెలుసుకుంటాం. మనం రిసీవ్ చేసుకునేటువంటి ధ్యానంలో ఏదైతే డివైన్ ఎనర్జీ మనం రిసీవ్ చేసుకుంటామో అది త్రూ హార్ట్ మన బాడీలో ఉన్నటువంటి ప్రతి సెల్కి కూడా వెళ్ళి మనం ఈరోజు ఏ విధంగా అయితే ఉన్నామో అంతకన్నా రేపటికి ఇంకా బెటర్ అవ్వడానికి మనకు ఈ ప్రాణాహుతి ప్రసారం అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. ఈరోజు నేను 2 పేజెస్ 3 పేజెస్ చదువుకోగలుగుతున్నాను. రేపటికి నాలో ఉన్నటువంటి కేపబిలిటీ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. ఆ విధంగా మీకు హెల్ప్ చేస్తుంది. మీ కేపబిలిటీస్ పెరిగినప్పుడు ఏమవుతుంది?
మీరు ఏదైతే గోల్ పెట్టుకుని ఉంటారో ఆ గోల్ని రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది కదా. సో ధ్యానం అనేది కేవలము ప్రశాంతంగా ఉండడానికి, స్ట్రెస్ తగ్గించుకోవడానికి మాత్రమే కాకుండా మీలో ఉన్నటువంటి బలాలేమి, మీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏమి, మీలో ఉన్నటువంటి వీక్నెసెస్ ఏంటి, ఎక్కడ మీ పైన మీరు వర్కౌట్ చేసుకోవాలి అనేది కూడా మీరు చక్కగా అర్థం చేసుకోగలుగుతారు. మీకెవరు చెప్పక్కర్లేదు, నీలో ఈ తప్పు ఉంది, నీలో ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఇది అని మీకెవరు చెప్పక్కర్లేదు, మీకు మీరే తెలుసుకోగలుగుతారు. ఓకే, ధ్యానం చేయడానికి మరి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది? అందరూ చేస్తారా? డైలీ చేసుకోవాలి. మేము ఇప్పుడు నేర్పించి వెళ్ళిపోతాం, కానీ ప్రతిరోజు మీకు మీరే ఇన్స్పైర్ చేసుకుని మీకు మీరే ప్రతిరోజు ఒక్క 10 నిమిషాలైనా చేసుకోండి, రైట్? ఎట్లా చేసుకోవాలి అనేది ఒకసారి చెప్తాను. హార్ట్ ఎక్కడుంది మనకు? ఫిజికల్ హార్ట్ మన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆ ప్రదేశంలో లోపలగా మన దృష్టిని నిలిపి ఉంచుతాం. నిలిపిన తర్వాత నా హృదయంలో దివ్య తేజస్సు ప్రకాశిస్తూ ఉంది, నన్ను మరింత లోతుల్లోకి ఆకర్షిస్తూ ఉంది అని ఒక భావన చేస్తాం. ఆ భావనతోనే అక్కడ ఏం జరుగుతుంది, లోపలగా ఏం జరుగుతుంది అనేది నాకేమైనా తెలుస్తోందా అని జస్ట్ అక్కడ మన దృష్టిని నిలిపి ఉంచుతాం. ఇందాక సార్ చెప్పారు కదా, చాలా ఆలోచనలు వస్తాయి, ఈరోజు టిఫిన్ ఏమి, అమ్మ ఏం చేస్తారు టిఫిన్, హాస్టల్లో ఏం చేస్తారు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి అన్నారు కదా. సో ఎన్ని ఆలోచనలు వచ్చినా కూడా వాటిని పక్కన పెట్టండి, జస్ట్ గుర్తు చేసుకోండి, నేను ఇప్పుడు ధ్యానం చేస్తున్నాను, నా ప్రయారిటీ ఈ సమయంలో నా ప్రయారిటీ కేవలం ధ్యానం మీద మాత్రమే ఉంటుంది, హృదయంలో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మీ దృష్టిని తిరిగి ఆలోచనను అక్కడే వదిలేసి తిరిగి మీ దృష్టి హృదయం దగ్గరికే తీసుకొస్తారు. ఇలాగ ఎన్నిసార్లైనా జరగనివ్వండి, మళ్ళీ తిరిగి మీ దృష్టిని హృదయం దగ్గరికే తీసుకొస్తారు. ఇలాగా అట్లీస్ట్ 90 డేస్ మీరు చేశారంటే చాలా చేంజ్ మీరు మీలో అబ్జర్వ్ చేసుకోగలుగుతారు, ఎంత చేంజ్ వచ్చింది మీలో అనేది. డైరీ రాస్తే మరీ మంచిది, ఎక్కువ పేజీలు పేజీలు రాయాల్సిన అవసరం లేదు, 1 or 2 lines రాస్తే మీరు ఎంత చేంజ్ అయ్యారు 90 డేస్ తర్వాత అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ ధ్యానం చేయడం ద్వారా మీ పైన మీరే ఎక్స్పెరిమెంట్ చేసుకుంటున్నారు. ఓకే, ఎవరిపైన చేస్తున్నారు ఎక్స్పెరిమెంట్? ఎవరు చేస్తున్నారు?
రిజల్ట్ ఎక్కడ వస్తుంది? మీలోనే వస్తుంది. దీన్ని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా 90 డేస్ ట్రై చేసి చూడండి. తప్పకుండా, అంటే చెప్పిన పద్ధతిలో తప్పకుండా చేశారంటే ఖచ్చితంగా మీలో మీరు మార్పును అనేది, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీరు అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. మీకెవరు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు మీరే తెలుసుకోగలుగుతారనమాట. ఓకేనా? ధ్యానం ఎట్లా చేసుకోవాలో అర్థమైంది కదా? నేను ఒక రిలాక్సేషన్ టెక్నిక్ చెప్తా. కింద పాదాల దగ్గర నుంచి తల వరకు ప్రతి బాడీ పార్ట్ కూడా రిలాక్స్ అవుతుంది. భూమిలో నుంచి ఒక శక్తి శరీరంలోకి ప్రవహించి ఆ బాడీ పార్ట్ ఏదైతే మెన్షన్ చేస్తానో అక్కడ మీ దృష్టిని నిలపండి. ఫ్యూ సెకండ్స్ ఆ పార్ట్ రిలాక్స్ అవుతుంది అని భావించండి. ఓకే, అట్లాగా చివరికి హృదయంలోకి దృష్టి తీసుకురమ్మని చెప్తాను. అక్కడ దివ్య తేజస్సు ప్రకాశిస్తోంది. ఈ సజెషన్స్ అన్ని కూడా నేను చెప్తాను, మీరు జస్ట్ సజెషన్స్ ఫాలో అవుతే చాలు. ఆ తర్వాత ఒక 15 to 20 minutes మనము ధ్యానం చేసుకుంటాము. అబ్జర్వ్ చేయండి, హార్ట్లో జరిగేది ఏం జరుగుతుంది అనేది నాకు తెలుస్తోందా అని అబ్జర్వ్ చేయండి. కొంతమంది ఎవరైనా సరే ఏం అబ్జర్వ్ చేశారు అని చెప్పడానికి కూడా హ్యాండ్స్ రేస్ చేయొచ్చు. That's all అని చెప్పేదాకా అలాగే కళ్ళు మూసుకోండి. నేను that's all చెప్పాక నెమ్మదిగా కళ్ళు తెరవమని చెప్తాను. అప్పుడు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచే ముందు చేతులు రబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా నెమ్మదిగా తెరిస్తే చాలు. కళ్ళు క్లోజ్ చేసేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా క్లోజ్ చేయాలి. ఇదంతా కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్యూచర్లో. ఇప్పటి నుంచి మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారంటే మీరు డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, ఇవన్నీ మీ గోల్ని మీరు సాధించడానికి హెల్ప్ చేసేవే కదా. అవన్నీ డెవలప్ చేసుకోవటానికి చాలా సహాయపడతాయి. అలాగే కొంతమందికి ధైర్యం తక్కువగా ఉంటుంది, ఆ ధైర్యం పెంచుకోవటానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇందాక సార్ చెప్పారు కదా, కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది అని. ఎందుకు అంటే మీలో ఎనర్జీస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ ఎనర్జీస్ని ఎలాగ స్పెండ్ ఈ ఏజ్లో చాలా ఎక్కువ ఉంటాయి, ఎలా స్పెండ్ చేయాలో మీకు తెలీదు. అందువల్ల అది కోపం రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. కానీ ధ్యానం చేసుకోవడం వల్ల మీకున్న ఎనర్జీస్ని మీరు ఛానలైజ్ చేసుకోగలుగుతారు, ఎక్కడ ఎంత ఎనర్జీ యూజ్ చేసుకోవాలా అనేసి. ఓకేనా? మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? చాలా నెమ్మదిగా కళ్ళు మూసుకోండి, ప్రశాంతంగా కూర్చుని, కంఫర్టబుల్గా కూర్చుని నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఆత్మనిర్భర్గా తయారవ్వాలి అంటే ఇప్పుడే మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యం చేరడానికి అవసరమైన విధంగా కృషి చేసినప్పుడు తప్పకుండా మీరు ఆత్మనిర్భర్ ఇండియన్స్గా తయారవుతారు. Okay, thank you so much.
అంటే ధ్యానం చేస్తే కొంత ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. సో మామిడికాయ తింటే ఒక టేస్ట్, గులాబ్ జామున్ తింటే ఒక టేస్ట్, ఉగ్గాని తింటే ఒక టేస్ట్. ఆ టేస్ట్ అనేది మన సెన్సెస్కి అట్లా టచ్ అవుతూ అదొక స్వీట్ ఫీలింగ్ వస్తుంది, బాడీ మొత్తం అట్లా ఆక్యుపై. అట్లాగే మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కూడా ఇందాక మీతో కలిపి నేను ధ్యానం చేస్తే మొత్తం రూమ్ అంతా కూడా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, చాలా అద్భుతంగా మొత్తం ప్లేస్ అంతా ఆక్యుపై అయింది. మీరు గమనించినారు లేదు, మరి ఎంతమంది ఎక్స్పీరియన్స్ అయినారో, చాలా కామ్గా తయారైపోయింది, చాలా వండర్ఫుల్గా తయారైంది. సో మెడిటేషన్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఒక ర్యాకెట్ బయలుదేరినప్పుడు ఆర్బిట్కి రీచ్ అయ్యే వరకు ఎన్ని స్ట్రగుల్స్ ఉంటుంది దానికి? చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. అట్లాగే మీరు కూడా ఇప్పుడు బయలుదేరుతున్న ర్యాకెట్ మీ జీవితంలోకి, సో మీరు కక్షలో కంటే మీ లైఫ్లోకి కరెక్ట్గా ఎంటర్ అయ్యి మీరు కరెక్ట్గా పని చేసుకునే వరకు మీరు ప్రతిదీ చాలా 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 కేర్ఫుల్గా ఉండాలి. సో ఒక పని చేయడానికి ఎంత ఆలోచిస్తామో అసలు ఆలోచన చేయడానికి ఇంకా ఎక్కువ ఆలోచించాలి. ఆలోచన దగ్గరే కంట్రోల్ అయితే, ఎమోషన్ దగ్గరే కంట్రోల్ అయితే, భావోద్వేగాల దగ్గరే కంట్రోల్ అయితే మన పనులన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఓకే, టుమారో కలుద్దాం. Thank you my dear kids.
ఎవరైనా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారమ్మా?
మీరు బాగా ఫీల్.
హ్యాండ్ రైజ్ చేయండి. చెప్పా కదా ముందే, ఎవరైనా ఒక్కరన్నా షేర్ చేసుకోండి. సరే, రేపు చెప్తారా?
ఈరోజు చెప్పలేను వాళ్ళు రేపట్లో చెప్తారు, ఈరోజు చెప్పిద్దాం. రా రా. ఒక చిన్న స్టోరీ ఉంటుంది, ఫన్. అంటే మన స్పీచ్లో ఎప్పుడు కూడా ఫన్ కూడా ఉండాలి. సో ఒకడు ఒక గుంపు గుంపు వెళ్ళారు, వాళ్ళలో కూడా ఓ పెన్సిల్ కొట్టేసినాడు. కొట్టేస్తానే టీచరు, రే ఎవర్రా మీలో కొట్టేసింది అంటేనే ఫస్ట్ వాడు సార్ని చూశాడు, నన్ను గుర్తుపడతాడా లేదా అని. అది సార్ చూసేసినాడు. మళ్ళీ వెంటనే అందరినీ చూస్తున్నాడంట. అంటే మిగతా వాళ్ళు కూడా అందరినీ చూస్తూ ఉన్నారు, కానీ వాడు కళ్ళల్లో లాక్ చేసినాడు చూడు. ఆమె ఫస్ట్ చూసింది నన్నే అని తెలుసు ఆమెకు, మళ్ళీ టక్కన వెనక్కి తిరుగుతూ ఉంది. అబ్బా సరే నాన్న, thank you, thank you very much. మా చాలా బాగా కూర్చున్నారా మా పిల్లలు, ఫుల్గా కోఆపరేట్ చేసినారు. Thank you.